తెలుగు రాష్ట్రాల్లో చలి చంపేస్తోంది. రాత్రిపూట ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోయాయి. రాష్ట్రంలోని ఏజెన్సీ ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నాలుగు డిగ్రీలకు, తెలంగాణలో అనేక ప్రాంతాల్లో ఆరు డిగ్రీలకు పతనమయ్యాయి. ఇవాటి నుంచి మూడు రోజుల పాటు చలి తీవ్రత మరింత ఎక్కువ ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది.
తెలుగు రాష్ట్రాలు చలితో గజగజ వణుకుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని ఏజెన్సీతో పాటు మైదాన ప్రాంతాల్లో రాత్రి ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. గురువారం రాత్రి అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడలో అత్యల్పంగా నాలుగు పాయింట్ నాలుగు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. అదే జిల్లాలోని ముంచంగిపుట్టులో నాలుగు పాయింట్ ఆరు, జీ మాడుగులలో నాలుగు పాయింట్ ఏడు, అరకులో నాలుగు పాయింట్ తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, శ్రీ సత్యసాయి, కర్నూలు, అనంతపురం, అన్నమయ్య, ప్రకాశం, చిత్తూరు జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు పన్నెండు డిగ్రీల లోపే ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది. తెలంగాణలో గురువారం రాత్రి నుంచి శుక్రవారం ఉదయం వరకు అన్ని జిల్లాల్లో ఉష్ణోగ్రతలు పదకొండు పాయింట్ తొమ్మిది డిగ్రీల దిగువన నమోదయ్యాయి. సంగారెడ్డి, కుమురంభీం ఆసిఫాబాద్, రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లోని పలు మండలాల్లో ఆరు పాయింట్ ఒకటి నుంచి ఆరు పాయింట్ తొమ్మిది డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు పడిపోయాయి. పంతొమ్మిది జిల్లాల్లో ఉష్ణోగ్రతలు పది డిగ్రీల లోపే నమోదయ్యాయి. సంగారెడ్డి జిల్లాలోని పద్నాలుగు మండలాలు, కుమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఎనిమిది మండలాలు, రంగారెడ్డి జిల్లాలోని పద్దెనిమిది మండలాలు సహా వికారాబాద్ జిల్లాలోని పలుచోట్ల చలి తీవ్రత పెరిగింది. ఇవాళ, రేపు, ఎల్లుండి చలి తీవ్రత మరింత ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరించింది.